అండి, క్వశ్చన్ పరిశీలిస్తే ఇక్కడ రావ్ అన్న కలం పేరుతో రచనలు చేసినది మరి option one Jandhyala Subrahmanya Sastry, option two Bulusu Venkataramanaiah, option three Madurantakam Rajaram, option four Palagummi Viswanatham అండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం మరి మన srikrushipublications material ఎక్కడ ఉంది సార్ అంటే పేజ్ నెంబర్ రెండు వందల పన్నెండులో దీనికి సంబంధించి మనం మెటీరియల్ క్లియర్గా పొందుపరిచామండి. ఒకసారి మన మెటీరియల్ పరిశీలించండి. మరి ఇక్కడ ఆప్షన్ వన్ ఏమి ఇచ్చాడమ్మా అంటే జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి అని ఇవ్వడం జరిగింది. మరి ఆన్సర్ అవుతుందా? అవ్వదు. ఎందుకు సార్ అంటే ఈ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మనకి థర్డ్ క్లాస్లో వస్తారు. నక్కయుక్తి అనేటువంటి లెసన్ ఉంటుంది. ఆ లెసన్ రాసినటువంటి వ్యక్తి ఎవరమ్మా అంటే జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని మనం చెప్పుకుంటామండి. సో అందులో మనకి ఎక్కడా కూడా రావ్ అనేటువంటి పదం ఎక్కడా కూడా రాదండి. సో క్లియర్ అంటే మన ఆన్సర్ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి తీసుకోవచ్చా అంటే తీసుకోరాదమ్మా. మరి రెండోది ఏంటమ్మా ఇక్కడ పరిశీలిస్తే మూడోది ఏంటమ్మా అంటే మధురాంతకం రాజారాం అండి. మరి మధురాంతకం రాజారాం అన్నాడు. మరి మధురాంతకం రాజారాం ఎక్కడొస్తాడు? థర్డ్ క్లాస్లోనే మా ఊరి ఏరు అనేటువంటి పాఠ్యాంశాన్ని రాసినటువంటి కవి ఎవరమ్మా అంటే మధురాంతకం రాజారాం. అతని యొక్క రచనలు ఏమున్నాయి? కమ్మతెమ్మెర, వక్రగతులు, రేపటి ప్రపంచం, త్రిశంకు స్వర్గం, కూనలమ్మ కోన, జీవితానికో నిర్వచనం. మరి అందులో ఎక్కడ ఆ లెసన్లో ఎక్కడా కూడా మనకి ఆ రావ్ అనేటువంటి పదాన్ని పొందుపరచలేదు. మరి ఈ మధురాంతకం రాజారాం గారు ఒక ఉత్తమ ఉపాధ్యాయులుగా మనం చెప్పడం అనేది జరుగుతుందండి. సో క్లియర్ నాన్న. తర్వాత పాలగుమ్మి విశ్వనాథం అండి. మరి ఫోర్త్ వన్ పరిశీలిస్తే పాలగుమ్మి విశ్వనాథం ఆన్సర్ అవుతుందా? అవ్వదు. పంట చేలు అనేటువంటివి ఈ మాస పాట రాసిన వ్యక్తి ఎవరమ్మా? పాలగుమ్మి విశ్వనాథం. కోడ్ చెప్పుకుంటాం ఏమని? పాప అని చెప్పుకుంటాం. పా అంటే పాలగుమ్మి విశ్వనాథం, పా అంటే పంట చేలు అని చెప్పుకున్నామండి. So clear. తర్వాత రెండోది మిగిలింది. రెండోది ఏంటి? బులుసు వెంకటరమణయ్య. మరి బులుసు వెంకటరమణయ్య గారి యొక్క కలం పేరే ఏంటి సార్ ఇక్కడ అంటే రావ్ అని చెప్పుకుంటాం. మరి ఎక్కడుంది సార్ అంటే నా యాత్ర అనేటువంటి పాఠ్యాంశం ఉంటుంది ఎనిమిదవ తరగతిలో. మీరు టెక్స్ట్ బుక్ అయినా పరిశీలించుకోండి, లేదా మన మెటీరియల్ పరిశీలించుకున్నా కూడా మన మెటీరియల్లో రెండు వందల పన్నెండులో దీనికి సంబంధించి ఆన్సర్ అనేది ఉంటుందండి. సో ఇది.